Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఆ, వివేక హత్య కేసులో అప్రూవర్గా ఉన్న మన దస్తగిరి మొన్నటి వరకు రిమాండ్ ప్రిజనర్గానే ఉన్నారు. అయితే ఇప్పుడు ఆయనకు బెయిల్ దొరికింది. అసలు రీసెంట్గా చూసుకుంటే అతను జైల్లోనే ఉంటున్నాడు. ఎందుకు అతను జైల్లోనే ఉంటున్నాడు? వైసీపీ ఏమైనా ప్లాన్ చేసి అతను జైల్లో పెట్టిస్తుందా? అసలు ఏం జరుగుతుంది సార్? మరి ఆయన బయటకు వచ్చే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
యా, దస్తగిరి వెరీ నోటోరియస్. ఒకప్పుడు డ్రైవర్గా పనిచేశాడు, తర్వాత ఆటో నడుపుకున్నాడు, దాని తర్వాత వివేకానంద రెడ్డి దగ్గర డ్రైవర్గా చేరాడు. వివేకానంద రెడ్డి అతన్ని పనితీరు నచ్చక తనని తీసేస్తాడని చెప్తున్నారు. దాని తర్వాత అప్పటి నుంచి వివేకానంద రెడ్డి మీద కోపం పెంచుకున్నాడు.
హ్మ్.
సో అందుకనే ఈ టీంలో వివేకానంద రెడ్డిని చంపడానికి వీళ్ళు ఒక టీంగా ఫామ్ అయినప్పుడు ఇతను కూడా యాక్టివ్గా ఉన్నాడు. గొడ్డలు కూడా నేనే కొన్నానని కూడా అతను చెప్తున్నాడు. అతను చెప్పేది బయటికి ఎంత నిజమో తెలియదు, కానీ ఏదేమైనా అతను ఎప్పుడైతే అప్రూవర్గా మారాడో అప్పుడే అతను సెన్సేషనల్ అయిపోయాడు ఈ కేసులో. దాని తర్వాత ఇంకా అతన్ని పోలీసులు కూడా అతన్ని అరెస్ట్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే CBI కూడా అతన్ని అల్లుల్లాగా చూడడం మొదలుపెట్టింది. సో ఈ క్రమంలో అతని మీద కేసులు పెట్టడం అనేది స్టార్ట్ చేశారు వైసీపీ వాళ్ళు. సో ప్రధానంగా రెండు కేసులు ఇప్పుడు బలంగా ఉన్నాయి. ఒకటేమో ఎర్రగుంట్ల పోలీస్ స్టేషన్ వాళ్ళు పెట్టిన కేసు, రెండోదేమో వేముల పోలీస్ స్టేషన్ పెట్టిన కేసు.
ఓకే.
ఎర్రగుంట్ల కేసు ఏంటంటే లాస్ట్ ఇయర్ నవంబర్లో ఇమాంబి అని ఒక ముస్లిం అమ్మాయి, అంటే వీళ్ళ దూదేకుల ముస్లింలు అంటారు వీళ్ళని. సో ఇమాంబి అని వీళ్ళ బంధువుల అమ్మాయి, ఆ అమ్మాయికి ఎయిటీన్ ఇయర్స్ అని చెప్తున్నారు. ఆ అమ్మాయి ఒక దళిత యువకుడిని, లక్ష్మీనారాయణ అనే ఒక దళిత యువకుడిని లవ్ చేసింది. లవ్ చేసినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఈ అమ్మాయిని తీసుకొచ్చారు. పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి అప్పటికి ఇంకా ఎయిటీన్ నిండలేదు సో అని మళ్ళీ ఇంట్లో వాళ్ళకి అప్పగించారు. కానీ అమ్మాయి మళ్ళీ ఎయిటీన్ కంప్లీట్ అవ్వగానే మళ్ళీ లక్ష్మీనారాయణ దగ్గరికి పారిపోయింది. అప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇతనికి చెప్పారు. ఇతను ఏం చేశాడంటే తనకి ఎస్కార్ట్గా ఐదు మంది పోలీసులు ఉంటారు, ఆ ఎస్కార్ట్ వెహికల్ని తీసుకొని వెళ్ళి మధ్యలో తను వేరే వెహికల్లోకి మారిపోయి వాళ్ళని ప్రొద్దుటూరు వెళ్ళమన్నాడు. నేను ప్రొద్దుటూరు వస్తాను, మీరు ముందు వెళ్ళండి అన్నాడు. వాళ్ళు నమ్మి ప్రొద్దుటూరు వెళ్ళారు, కానీ తను రాలేదు. రాకపోయేసరికి వాళ్ళు మనల్ని తను మోసం చేశాడని చెప్పి వాళ్ళు ఎర్రగుంటలో కంప్లైంట్ ఇచ్చారు. ఈ లోపల ఇతను ఏం చేశాడంటే ఆ అమ్మాయిని బలవంతంగా లక్ష్మీనారాయణని బూతులు తిట్టి అతను తోసేసి ఆ అమ్మాయిని బలవంతంగా వెహికల్ వేసుకొని బయలుదేరాడు. అది ఎస్కార్ట్లు కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి ఎర్రగుంటలో పోలీసులు చేజ్ చేసి తన్ని పట్టుకొని ఆ అమ్మాయిని తీసుకొచ్చి మళ్ళీ ఆ లక్ష్మీనారాయణకి అప్పగించారు. ఎందుకంటే అమ్మాయి మేజరు, తనని లక్ష్మీనారాయణ పెళ్లి చేసుకోవాలనుకుంటుంది కాబట్టి మళ్ళీ అప్పగించారు. సో ఈ క్రమంలో ఇప్పుడు లక్ష్మీనారాయణ ఇతని మీద కేసు పెట్టాడు. అతను ఎస్సీ కాబట్టి నన్ను ఇట్లా కులం పేరుతో దుర్భాషలు ఆడాడు, నన్ను కొట్టాడు అది అని చెప్పి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ కింద కేసు పెట్టారు. అది ఎర్రగుంట్ల కేసు. ఇక వేముల కూడా అతను దౌర్జన్యంగా గొడవలకు వెళ్ళాడని చెప్పి వేముల పోలీస్ స్టేషన్లో కూడా కేసు ఉంది. ఎందుకంటే దస్తగిరి మీద మనం చాలా వీడియోలు చేసుకున్నాము. అతను అనేక చోట్ల వెళ్ళి కాళహస్తిలో, తర్వాత రైల్వే కోడూరులో, అన్నమయ్య డిస్టిక్ రైల్వే కోడూరులో పంచాయతీలు చేసి మూడు షాపులు క్లోజ్ చేయించాడు. కాళహస్తికి వెళ్ళి అక్కడ ఒక దర్గా భూమిని ఆక్యుపై చేసుకోవడానికి ట్రై చేశాడు. అట్లాగే తనకి అప్పులు తను అప్పులు ఇచ్చిన వాళ్ళ అబ్బాయిని కిడ్నాప్ చేసి ఇంట్లో పెట్టుకొని ఆ అబ్బాయిని కొట్టడం అవన్నీ చేశాడని అదొక కేసు ఉంది పులివెందుల్లో. సో ఇలాగా అనేక కేసులు అతని మీద ఉన్నాయి. సో ఇప్పుడు అతనికి ఒక రెండు వారాల ముందే ఈ ఎర్రగుంట్ల కేసు, కిడ్నాప్, అమ్మాయిని కిడ్నాప్ కేసు ఉంది కదా, దాంట్లో బెయిల్ ఇచ్చేసింది కడప కోర్టు. అయితే వేముల కేసులో బెయిల్ ఇవ్వలేదు. దాంతో అతను అతని తరపున జడ శ్రవణ్ కుమార్ హైకోర్టులో పిటిషన్ వేశాడు, బెయిల్ పిటిషను. సో జడ శ్రవణ్ కుమార్ వాదనలతో ఏకీభవించింది. జడ శ్రవణ్ కుమార్ ఏమంటున్నాడంటే వైసీపీ వాళ్ళు కావాలని ఇతన్ని వేధించడానికి, ఎందుకంటే తను అప్రూవర్గా మారి వైసీపీకి యాంటీగా మాట్లాడడం అవన్నీ చేస్తున్నాడు. రెండోది Avinash Reddy ని వీళ్ళందరినీ కూడా ఇరికిచ్చింది ఇతనే కాబట్టి వైసీపీ వాళ్ళకి సహజంగా ఇతని మీద కోపం ఉంటుంది, అందుకని కేసులు పెడుతున్నారు. ఇవన్నీ చిన్న కేసులే కానీ అతన్ని బెయిల్ రాకుండా చూస్తున్నారు అనేది జడ శ్రవణ్ కుమార్ వాదించారు. నిజానికి ఈ రెండు కూడా బెయిలు ఇవ్వని ఇవ్వకూడని కేసులేం కాదు కాబట్టి హైకోర్టు కూడా ఇతనికి బెయిల్ మంజూరు చేసిందని చెప్తున్నారు. అయితే ఈ కాంటెక్స్ట్లో దస్తగిరి ఏం చేస్తున్నాడు, వైసీపీ ఎందుకు దస్తగిరి మీద కేసులు పెట్టిస్తుంది అనేది మనం డిస్కస్ చేస్తే ఇక్కడ రెండు వైపులా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దస్తగిరి కూడా ఏమి సైలెంట్గా ఉండే వ్యక్తి కాదు. అతను ఏంటంటే మామూలుగానే రాయలసీమలో రాయలసీమలోనే కాదు ఎక్కడైనా హైదరాబాద్లో అయినా కూడా కేసులు ఎవరి మీద ఎక్కువ ఉంటే వాళ్ళు బయటకు వచ్చి పంచాయతీలు ఎక్కువ చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళు కొంత క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఏర్పడుతుంది, వాళ్ళ చుట్టూ కొంత జనం పోగవుతారు, అనుచరులు స్టార్ట్ అవుతారు. రెండోది వాళ్ళకి ఏంటంటే ఒక్కసారి క్రైమ్లోకి వెళ్ళి నువ్వు పోలీస్ స్టేషను, కోర్టు, జైలు చూసి వచ్చిన తర్వాత రెండు పరిణామాలు జరుగుతాయి.
ఒకటి, దానికంతా భయపడి ఇక మీదట అసలు ఆ జోలికి వెళ్ళకూడదురా అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అసలు పోలీస్ స్టేషన్ జన్మలో పోలీస్ స్టేషన్కి, జైలుకి, కోర్టుకి వెళ్ళకూడదు అని నిర్ణయించుకొని అతి జాగ్రత్తగా బుద్ధిగా ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఎక్కువ మంది రెగ్యులర్గా కోర్టులు క్రిమినల్ క్రైమ్ చేస్తూ వెళ్ళే వాళ్ళకి ఏమైపోతుందంటే పట్టు వచ్చేస్తుంది వాటి మీద. సో ఎవడోని ఎలా డీల్ చేయాలి, పోలీసులు పట్టుకుంటే ఏం చేయాలి, కోర్టుకి వెళ్ళాలంటే ఏం చేయాలి, జైలుకి వెళ్ళినాక అక్కడ ఏం చేయాలి, ఇవన్నీ వాళ్ళకి తెలిసిపోతాయి ఎక్స్పీరియన్స్ ద్వారా. సో వీటన్నిటిలో కూడా డబ్బులు ఉంటే మేనేజ్ చేయొచ్చు, డబ్బులు సర్కిల్ ఉంటే మేనేజ్ చేయొచ్చు అనే విషయం వాళ్ళకి అర్థమైపోతుంది. సో దాంతో మేనేజ్ చేయడం మొదలు పెడతారు. తర్వాత డబ్బులు ఎలాగా డబ్బులు ఎలాగా అంటే మేజర్గా ఇలాంటి వాళ్ళకి సోర్స్ ఏంటంటే పంచాయతీలు చేస్తారు. మనకి బేసిక్గా ఆస్తులకు సంబంధించిన పంచాయతీలు ఎక్కడ చూసినా ఉంటాయి. ఎందుకంటే ల్యాండ్ డిస్ప్యూట్స్, ప్రాపర్టీ డిస్ప్యూట్స్ అనేవి వెరీ కామన్. సో దానివల్ల వీళ్ళు ఏం చేస్తారంటే డిస్ప్యూట్లలోకి ఎంటర్ అయ్యి ఎంటర్ అయ్యి ఒకవైపు స్టాండ్ తీసుకొని ఆ వైపు నుంచి డబ్బులు తీసుకుంటారు, అవతలని బెదిరిస్తారు, అవసరమైతే ఇద్దరి దగ్గర కూడా డబ్బులు తీసుకుంటారు. సో ఇది ఈజీ మెథడ్ అనమాట. ముఖ్యంగా ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ఇతనికి ఆల్రెడీ ఐదు మంది ఎస్కార్ట్ పోలీసులు ఉన్నారు, ఇతనికి వేరే రౌడీలు కూడా అవసరం లేదు. వీళ్ళని తీసుకెళ్తేనే ఎవరైనా భయపడతారుగా. వీళ్ళ పనేమో అతను అక్కడికి పోతే అక్కడికి వెళ్ళాలి, వీళ్ళేమో అతని తరపునేమి ఎవరిని బెదిరించరు. ఎస్కార్ట్ కాబట్టి ఎక్కడికి ఇతను వెళ్తే వాళ్ళు కూడా వెళ్ళాలి కాబట్టి జనాలకేమో ఇతను ఒక ఐదు మంది పోలీసులు విత్ గన్స్ తీసుకొని వచ్చారంటే ఇతనితో గట్టిగా మాట్లాడడానికి భయపడతారు. పైగా నేను వివేకానంద ఇతను ఫోన్ సంభాషణ ఎలా ఉంటుందంటే ఇతను ఎవరికో ఫోన్ చేస్తాడు, ఫోన్ చేసి ఎవరండి మీరంటే నేను దస్తగిరి అంటారు. ఏ దస్తగిరి అని అడుగుతారు. ఏంట్రా దస్తగిరే తెలీదా, వివేకానంద రెడ్డి హత్య చేసింది నేనే అని మాట్లాడతాడు. అవతల వాళ్ళకి భయం వేస్తుంది, ఎందుకులే వీడితో, వీడు సి CBI ఇతను వదిలేసింది, హత్య చేసిన దస్తగిరి అని వాళ్ళు జాగ్రత్తగా చెప్పన్నా అన్న టోన్ మారిపోతుంది అవతల. ఇలా ఉంటుంది వ్యవహారాలు. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా క్రైమ్లోకి వెళ్ళని వాళ్ళకి ఈ క్రైమ్లో ఉన్న వాళ్ళని చూస్తే ఖచ్చితంగా భయం వేస్తుంది. సో ఆ భయమే వీళ్ళ పెట్టుబడి. సో అలాగా దస్తగిరి కూడా ఏం చేస్తున్నాడు, దీ తన పొజిషన్ ఉపయోగించుకొని CBI కోర్టులు తను వదిలేసాయి కాబట్టి, బెయిల్ వచ్చేసింది కాబట్టి దాన్ని ఉపయోగించుకొని పంచాయతీలు చేస్తూ అతను డబ్బులు సంపాదించే మార్గంలో పడ్డాడు. అతను ఒక్కడే కాదు, ఇది చాలామంది చేస్తారు, అతను కూడా అలా చేస్తున్నాడు. దీంతో అతని మీద కేసులు అనేవి కంపల్సరీగా నమోదు అవుతాయి. కేసులు పెట్టకుండా ఎలా వదిలేస్తారు? పైగా వైసీపీకి యాంటీగా కూడా ఉన్నాడు.
అవును.
సో ఇప్పుడు తెలుగుదేశం మీడియా ఏం రాస్తుందంటే దస్తగిరిని వైసీపీ వాళ్ళు ఎన్నికల కోసం లోపల పెడుతున్నారు అనేది వీళ్ళ వర్షను. వీళ్ళ వర్షన్ ఏంటంటే, ఈ రోజు కూడా నేను చదివాను ఆంధ్రజ్యోతిలో, వీళ్ళ వర్షన్ ఏముందంటే ఇతను బయట ఉంటే ఎన్నికల టైంలో మళ్ళీ వివేకానంద రెడ్డి ఇష్యూని ఇతను బయటికి తీసుకొస్తాడు, అందువల్ల జైల్లో పెట్టేస్తే ఇతను జైల్లో పడి ఉంటాడని వైసీపీ చేస్తుందని ఉండొచ్చు. అది కూడా వైసీపీకి స్ట్రాటజీ ఉండదని కాదు, కానీ ఇతని వైపు కూడా నేరాలు అయితే ఉన్నాయి. వైసీపీ దాన్ని ఉపయోగించుకొని ఇతన్ని అవసరమైన దానికంటే కూడా ఎక్కువ కాలం జైల్లో ఉంచాలని వైసీపీకి కూడా ఈ వ్యూహం ఉండదని మనం ఏం చెప్పలేం. ఎందుకంటే వైసీపీకి కూడా ఇతను ఉంటే బయట ఉంటే ఇతను సైలెంట్గా ఉండే వ్యక్తి కాదు, మీడియా కూడా ఉండదు కాదు, తెలుగుదేశం వాళ్ళు కూడా ఇతను ఉపయోగించుకుందామని ట్రై చేస్తారు. సో ఇతను ఆ గతంలో కూడా గంటల తరబడి మీడియా లైవ్లో కూడా మాట్లాడాడు. లైవ్లో ఉండి ఇతను అన్నిటికీ ఆన్సర్లు ఇచ్చి ఇతనేదో ఒక పెద్ద రాజకీయ నాయకుల్లాగా మాట్లాడారు. మీడియా వాళ్ళు కూడా దస్తగిరి గారు మీరు చెప్పండి మీరు చెప్పండి, అతను ఒక హంతకుడని అతనే ఒప్పుకున్నాడు. కానీ మీడియాకి ఏముందంటే అతను అవసరం ఉంది కాబట్టి ఇంకా అతన్ని జాగ్రత్తగా డీల్ చేసుకుంటున్నారు. సో ఇలాగ దస్తగిరి వైపు నుంచి కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దాన్ని తెలుగుదేశం ఉపయోగించుకుంటుంది, వైసీపీ కూడా ఉపయోగించుకుంటుంది.
Okay, thank you so much sir.